హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నా పేరు Suhitha. Welcome to our channel Suhitha Vlogs USA. మేము ఉండే ప్లేస్ హ్యూస్టన్. హ్యూస్టన్లో కూడా మంచు చాలా ఎక్కువ పడిందనమాట. ఇది నైట్ 2 o'clockకి. అండ్ కొన్ని పిక్చర్స్ చూపిస్తాను. మార్నింగ్ 7 ఆ టైంకి అనమాట. ఈ పిక్చర్స్ అన్నీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో మా ప్లేస్ అంతా. మంచు అంతా బిల్డింగ్స్ మీద పడి ఒక లేయర్ లాగా ఫామ్ అయిపోయింది. 7 o'clock అలా టైంకి స్టార్ట్ అయింది. 10 ఆ టైం వరకు కొంచెం ఫ్లో ఎక్కువైందనమాట. మార్నింగ్ 6 o'clockకి బయటకు వెళ్దామని చూసేటప్పటికి మొత్తం అంతా చీకటిగా ఉంది, విండ్ ఎక్కువగా ఉందన్నమాట, బాగా చలిగా ఉంది. ఇంకా బయటికి వెళ్ళలేక ఇంకా మళ్ళీ లోపలికి వెళ్ళిపోయాను నేను.
Ready for snow day.
ఈ స్నో టైంలో ప్రాపర్ వింటర్ వేర్ వేసుకుని మనం బయటకు వెళ్తే మన హెల్త్ అనేది డిస్టర్బ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. సో జాకెట్స్ వేసుకోవడం, హ్యాండ్స్ కానీ ఇయర్స్ కానీ కవర్ చేసుకోవడం, బూట్స్ వేసుకున్నాం అనుకోండి మినిమం అది సెక్యూర్డ్గా ఉంటుంది మనకి. బయటకు వచ్చి చూసేటప్పటికి మొత్తం ఫుల్ వైట్ కలర్లో భలే బ్యూటిఫుల్గా ఉంది. మా మ్యాట్ అంతా డిజైన్ అయిపోయిందనమాట. గాలికి మొత్తం అన్ని డస్ట్బిన్స్ అన్నీ కింద పడిపోయి ఉన్నాయి. బయటకు వెళ్ళి చూసేటప్పటికి విండ్ అంత లేదనమాట. సో మనం శారీ కూడా వేర్ చేయొచ్చు. వెళ్ళిన కాసేపటి వరకే మనకి చలి అనిపిస్తుంది, తర్వాత మనకి చలి అంత ఉండదు. విండ్ ఉంటేనే బాగా చలి అనిపిస్తుంది. ఈ టైంలో కొంచెం స్నో పడతా ఉందన్నమాట. మా కమ్యూనిటీలో మంచి బ్యూటిఫుల్ ప్లేస్ని చూపిస్తా చూడండి. ఇక్కడ పాండ్ ఉంటుంది, పాండ్ చుట్టూతా హౌసెస్, చాలా బ్యూటిఫుల్గా అయిపోయింది. చూసే కొద్దీ చూడాలనిపిస్తూ ఉందన్నమాట. ఇక్కడ నుంచి మా శ్రేయాంశ్ గేమ్ ఆడడం స్టార్ట్ చేశాడు. స్నో బాల్స్ చేయడం అండ్ మీదకి విసరడం అండ్ భలే ఎంజాయ్ చేశాడు అనుకోండి మా శ్రేయాంశ్. ఇదంతా కిందకి దిగడానికి స్లోప్ లాగా ఉంటుందన్నమాట. ఇదంతా గ్రీన్ గ్రాస్ ఉంటుంది. ఆ గ్రాస్ పైన మనకి మంచు అంతా పడిపోయింది. ఒక కార్డ్బోర్డు తెచ్చుకుని దానిపైన కూర్చుని జారుడు బల్లలాగా జారొచ్చు, అంత అలా ఉందన్నమాట. ఆ పాండ్లో ఫౌంటైన్ ఉంది, ఫౌంటైన్ నుంచి వాటర్ పడుతున్నాయి, పైనుంచి స్నో పడుతున్నాయి. చుట్టూ హౌసెస్ పైన ఒక లేయర్ లాగా వైట్ కలర్ ఫామ్ అయిపోయింది. అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగుందన్నమాట ప్లేస్. ఇంకా స్నోతో శ్రేయాంశ్ స్నోమ్యాన్ చేద్దామని చెప్పి చూస్తూ ఉన్నాడు. ఆ బెంచ్ మీద పడిన స్నో అంతా గ్యాదర్ చేసి ఒక బాల్లా చేశాడనమాట. హ్యూస్టన్లో ఇంత రేంజ్లో మంచు పడుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదనమాట. లేకపోతే ప్రాపర్ వింటర్ వేర్ అంతా తెచ్చుకునే వాళ్ళము.
Ice in my veins, I've been driving this train. Years in this lane, there's no stopping this flame. 'Cause I came to the game and I changed it to play how I like, rearranged it to my own domain. Yeah, I got what it takes, made lots of mistakes, taking shots, keep
స్కూల్లో శ్రేయాంష్కి మ్యూజిక్ క్లాస్ ఉంటుందన్నమాట. ఆ మ్యూజిక్ క్లాస్లో కాపర్ హెడ్ అని డాన్స్ నేర్పించారు. మేము చేసేది అదే అనమాట. నాకుతో ప్రాక్టీస్ చేయించాడు, స్నోలో మనం చేద్దామని చెప్పి ఇద్దరం ప్రాక్టీస్ చేసి డాన్స్ చేసాము. మేము డాన్స్ చేసే దగ్గర కొంచెం స్కిడ్ అవుతుందన్నమాట. ఆల్రెడీ నడిచున్నారు కదా, నడిచున్న దగ్గర స్నో ఏమవుతుందంటే ఐస్ లాగా అయిపోతుంది. అప్పుడు అది జారే ఛాన్సెస్ ఎక్కువ అనమాట. కొంచెం డాన్స్ చేసేటప్పుడు అటు ఇటు జారినట్టు అనిపించింది నాకు.
కమ్యూనిటీ మొత్తం చుట్టూ తిరిగి ఒక రౌండ్ వేసామన్నమాట. రోజు చూసేదానికన్నా ఈరోజు చాలా డిఫరెంట్గా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ స్నోని చూడడం కోసం ఎక్కడెక్కడికో వేరే వేరే ప్లేసెస్ వెళ్తూ ఉంటారు, మంచి మంచి ఫొటోస్ దిగడానికి, ఎంజాయ్ చేయడానికి. మన కోసం మన ప్లేస్లో పడింది అనుకోండి, బోల్డ్ అన్ని మెమరీస్ గ్యాదర్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను శారీ కట్టుకున్నాను అనమాట. కొన్ని ఫొటోస్, రీల్స్, కొన్ని మెమరీస్ గ్యాదర్ చేసుకోవడానికి. పైనుంచి స్నో పడుతూ ఉంటే, వింటర్లో చల్లటి గాలి వచ్చి మన చెవులను తాకుతూ ఉంటే అది మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. అది ఎక్స్పీరియన్స్ చేస్తేనే తెలుస్తుంది. చలిగా అనిపిస్తుంది. బట్ ఎప్పటి నుంచో నాకు ఒక డ్రీమ్ అనమాట, బాలీవుడ్ మూవీస్ చూసినప్పటి నుంచి మంచులో శారీ కట్టుకుని డాన్స్ చేయాలని చెప్పి. మేము ఇంతకు ముందు ఉండే ప్లేస్లో కూడా చాలా స్నో పడేది, కానీ 6 మంత్స్ చల్లగా ఉండి ఒకేసారి స్నో పడేటప్పటికి బయటకు వచ్చేదానికి వీలయ్యేది కాదనమాట. హెల్త్ ఇష్యూస్ వచ్చేసేవి. టెక్సాస్ వెదర్ ఎలా ఉంటుందంటే మోర్ లైక్ మన ఇండియా వెదర్ లాగే ఉంటుంది. ఒక 1 వీక్ మాత్రమే బాగా చల్లగా ఉంటుందన్నమాట, మైనస్లోకి వెళ్తుంది. సో మనం బేర్ చేయొచ్చు ఆ వెదర్ని. ఆ పాండ్కి చుట్టూతో ఒక గ్రిల్ ఉంటుందన్నమాట. ఆ గ్రిల్ పైన ఒక స్నో మ్యాన్ చేసి ఒక ఆకు లాంటిది పెట్టాడు. అది అన్ఫినిష్డ్ అంట, ఇంకా స్టిల్ ఫినిష్ అవ్వలేదని చెప్పి చెప్తున్నాడు. చిరంజీవి సినిమాలో ఒక సాంగ్ ఉంటుంది కదా, వాన వల్లప్ప వల్లప్ప వళ్ళప్ప గించై సామిరంగా, అందులో వచ్చే ఫస్ట్ మ్యూజిక్ అనమాట. మ్యూజిక్కి చిన్నగా ఒక చిన్న స్టెప్స్ వేసాను. రీల్ కూడా అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళు ఉంటే ట్యాగ్ చేస్తాను చూడండి. ఇప్పుడు నేను డాన్స్ చేస్తున్నాను చూసారా, అదంతా వాకింగ్ పాత్ అనమాట. పాండ్ చుట్టూతో ఉన్న వాకింగ్ పాత్. అందరూ నడిచి నడిచి అక్కడ స్నో అంతా వెళ్ళిపోయింది, ఆ ఫుట్ స్టెప్సే కనిపిస్తున్నాయి అనమాట. మా కార్ మొత్తం స్నోతో కవర్ అయిపోయింది. శ్రేయాన్ష్ తన పేరు రాసుకున్నాడు అనమాట, ఒక లవ్ సింబల్ వేసాడు. ఫొటోస్ అవి తీసుకోవడానికి వెళ్ళక ముందే పిండి అంతా రుబ్బేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. వచ్చేసిన తర్వాత ఇంకా పెసరట్లు వేయడం స్టార్ట్ చేశాను. అండ్ పెసరట్టు వేస్తున్నాను ఇక్కడ, వెనకాల పోపు పెట్టాను అనమాట చట్నీలోకి. నేను ఆల్రెడీ ఇండియా నుంచి కరివేపాకు పౌడర్ తెచ్చుకుంటాను, ఆ పౌడర్ వేసుకుంటాను అనమాట చట్నీలోకి. ఆ చట్నీలోకి వేయకపోతే ఏదో తిన్నట్టు అనిపించదు, ఆ గ్రీన్ కలర్ కనిపిస్తేనే అది చట్నీ అన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఈ మధ్యన టిఫిన్ చేసేసి వెళ్ళి మళ్ళీ ఇంకొంచెం సేపు ఆడుకోవాలి, కొన్ని ఫొటోస్ రీల్స్ తీసుకోవాలన్నమాట. అండ్ ఈరోజు మాత్రమే ఉంది, ఇంకా హ్యూస్టన్లో ఇంకొకసారి పడుతుంది అనుకోవట్లేదు స్నో. ఈరోజు మాత్రమే మైనస్లో ఉంది చలి, అండ్ ఈరోజు మాత్రమే స్నో ఉంది. ఎంత వీలైతే అంత ఎంజాయ్ చేసేసేయాలి. మా హస్బెండ్కి ఏమో చాలా వర్క్ ఉంది, తను ఒక్క ఫోటోకి కూడా బయటకు రాలేదు. నేను శ్రేయాంశే బాగా ఎంజాయ్ చేసాము. ఈ టైంలో ట్రైపోడ్ చాలా యూస్ఫుల్ అయిందనమాట. ఇంకొకరిని అడగనవసరం లేదు, ఫొటోస్ తీయండి వీడియోస్ తీయండి అని చెప్పి మన సెల్ఫ్ పోర్ట్రేట్స్ అన్ని మనమే ఉన్నప్పుడు మనం బ్రైట్ కలర్ శారీస్ కట్టుకుంటే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తాము. అదే లైట్ కలర్ కట్టుకుంటే ఇంకా డల్గా కనిపిస్తాము. మోస్ట్లీ ఇలాంటి bright red colour, pink colour, thick blue colour ఇవన్నీ బాగా హైలైట్ అవుతాయి అన్నమాట.
ఆఫ్టర్నూన్ లంచ్కి శ్రేయాంష్కి ఇలా ఆమ్లెట్ కావాలంట. ఆమ్లెట్ అంటే నార్మల్గా వేసే ఆమ్లెట్ కాదనమాట. ఎగ్ వైట్కి వైట్ సపరేట్గా బీట్ చేస్తాము, ఎల్లోకి ఎల్లో సపరేట్గా బీట్ చేస్తాము అనమాట. ఒక స్పాంజ్ కేక్ లాగా వస్తుంది. దేనికి దాన్ని విడిగా బీట్ చేసేటప్పుడే అందులో కొంచెం సాల్టు, పెప్పరు అండ్ కావాల్సితే షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. వైట్లో షుగర్ యాడ్ చేసుకుంటే మంచి టేస్ట్ అనిపిస్తుంది అనమాట. ఫస్ట్ ఆ ఎల్లోని కంప్లీట్గా స్ప్రెడ్ చేసేసేయాలి. ఆ ప్యాన్కి మొత్తం స్ప్రెడ్ చేసేసేయాలి. బాగా బీట్ చేసిన ఎల్లోని ఒక లేయర్ లాగా ఫామ్ చేసేయాలి. ఆ లేయర్ పైనే మనం వైట్ కలర్ ఫామ్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసేయాలన్నమాట. కింద ఎంత అయితే ఎల్లో ఉందో ఆ పైనే మనం వైట్ కూడా స్ప్రెడ్ చేయాలి. చూసారా, వీడియోలో చూపించాను కదా. ఇలా దానిపైన వేసామనుకోండి, మనం కట్ చేసినప్పుడు కింద ఎల్లో అండ్ పైన మనకి వైట్ కలర్ కనిపిస్తూ ఉంటుంది. పైన ఒక లిడ్ పెట్టి క్లోజ్ చేశారు అంటే పైన ఉన్న ఆ వైట్ కూడా బాగా కుక్ అయిపోతుంది అనమాట. ఇంకా రివర్స్లో తిప్పని అవసరం లేదు. కానీ శ్రేయాంష్కి ఆ టేస్ట్ ఎందుకో నచ్చలేదు. మళ్ళీ నేను చుట్టూతా తీసి మళ్ళీ రివర్స్ కూడా చేశాను. రివర్స్ చేసి కొంచెం కుక్ అయిన తర్వాత తిన్నాడనమాట. ఆ టేస్ట్ తనకి నచ్చింది. డైరెక్ట్గా ఆ ప్యాన్ పైన ప్లేట్ పెట్టి చుట్టూతో తిప్పేద్దాం అనుకున్నాడు. బట్ ఆ టైంకి ఆ ప్లేట్ బాగా హీట్ అయిపోయింది అనమాట. ఇంక వేడవుతుంది అని చెప్పేసి మళ్ళీ వీళ్ళు నాకే ఇచ్చేసాడు. నేనే రివర్స్లో వేసి ఇచ్చేసాను అనమాట. ఈ ఆమ్లెట్ కిడ్స్కి అయితే బాగా నచ్చుతుంది, నాకైతే అస్సలు నచ్చలేదు. అది ఎగ్ స్మెల్ వస్తూనే ఉందన్నమాట. కేక్లో కూడా మనం ఇట్లానే డిఫరెంట్గా బీట్ చేసేస్తాము, కానీ వెనీలా ఎసెన్స్ అని అవన్నీ మిక్స్ చేస్తాం కాబట్టి మనకి ఆ స్మెల్ తెలీదు. బట్ ఈ ఎగ్ వైట్ని బాగా ఫోమ్ లాగా చేసేసాం కదా, ఆ స్మెల్ తెలుస్తుంది. మా శ్రేయాంష్కి బాగా నచ్చింది, సో నేను హ్యాపీ. స్నో పడేటప్పుడు ఎలా ఉంటుందో చూసారు కదా, ఇప్పుడు స్నో ఆగిపోయిన తర్వాత ఎలా ఉందో చూపిస్తా చూడండి. ఆల్మోస్ట్ 1 o'clock ఆ టైంకి ఇంకా సన్ వచ్చాడనమాట. అప్పటి నుంచి ఇంకా స్నో అంతా స్లోగా కరగడం స్టార్ట్ అయింది. మా ఇంటి దగ్గర మ్యాట్ పైన అంతా పోయింది. బయటకు వచ్చి చూసేటప్పటికి మొత్తం తడి తడిగా ఉందన్నమాట. మనం తొక్కుతాం కదా, తొక్కిన చోట అది ఐస్లా అయిపోయి అది కరగడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు చూసారా, ఇదంతా తొక్కేసి ఉన్నారు కదా, ఆ ఫుట్ స్టెప్ దగ్గర ఐస్ ఫ్రీజ్ అయిపోద్ది అనమాట. జస్ట్ లైక్ ఐస్ లాగే ఉంటుంది. మనం గనక కాలు పెట్టామనుకోండి ఇంకా జర్రున జారిపోతాము. కొంచెం చూసుకుని మనం తిరుగుతూ ఉండాలి. హౌస్ పైన పడిన మంచు కూడా కరిగి ఇంకా వర్షం పడినప్పుడు చినుకులు ఎలా కిందకు పడతాయి అలా కరిగి నీళ్లు కిందకు పడతా ఉన్నాయన్నమాట. మధ్యలో కూడా గడ్డ కట్టేసింది కదా, అవంతా కరిగిపోయి ఇంకా రోడ్డు మధ్యలోకి వెళ్ళిపోయాయి. ఇక్కడ చూపిస్తా చూడండి, మార్నింగ్ అంతా ఇదంతా గడ్డ కట్టేసే ఉంది, ఇప్పుడు కరిగిందనమాట. సన్ వచ్చాడు కదా, కరిగింది.
ఆఫ్టర్నూన్ 2 o'clock అలా వచ్చి మా హస్బెండ్ కార్ అంతా క్లీన్ చేసేసారు. ఈవినింగ్ మూవీకి వెళ్ళే ప్లాన్ ఉందనమాట, అందుకని చెప్పి కార్ క్లీన్ చేశారు. బట్ అన్ఫార్చునేట్లీ మూవీ క్యాన్సిల్ చేశారనమాట, బాగా స్నో ఉంది అని చెప్పి. మార్నింగ్ స్నో బాల్స్ చేయడానికి అని చెప్పి ఆ బౌల్ తీసుకెళ్ళాము, కానీ ఆ బౌల్ లోపలికి తీసుకురాలేదు, అక్కడే వదిలేసాము. మార్నింగ్ ఈ ప్లేస్లోనే ఫుల్గా వీడియోస్, రీల్స్ షూట్ చేసాము. అప్పటికి ఇప్పటికి చూసారా ఎంత చేంజ్ అయిపోయిందో. టెక్సాస్లో ఫాల్ కలర్స్ చూడడం చాలా తక్కువ అనమాట. మా కమ్యూనిటీలో ఇలాంటి 2-3 చెట్లు మాత్రమే కలర్ చేంజ్ అయ్యి ఉన్నాయి. ఏదన్నా ఫొటోస్, వీడియోస్ తీసుకుందామంటే ఫాల్ కలర్స్ లేదు ప్రజెంట్. ఇప్పుడైతే కొన్ని వీడియోస్కి యూజ్ అయింది ఈ చెట్టు. సగం పైన ఆకులన్నీ రాలిపోయాయి. ఈ వీడియోలో చూపిస్తున్న కలర్ మంచి రెడ్ కలర్ కాదు, అలానే బ్రౌన్ కాదు, మిక్స్డ్ కలర్ అన్నమాట. కొన్ని చెట్లు అయితే కలర్ చేంజ్ కూడా లేదు, అవే గ్రీన్ కలర్లో ఉండి ఆకులన్నీ రాలిపోతున్నాయి. మార్నింగ్ కన్నా ఇప్పుడే నాకు చాలా చలి అనిపిస్తుంది, విండ్ కూడా ఉంది ఇప్పుడు. పాండ్ చుట్టూతో నడవడానికి వాకింగ్ పాత్ అని చెప్పాను కదా, మొత్తం అంతా కరిగిపోయి చాలా బాగా క్లియర్ అయిపోయింది అనమాట.
Ice in my veins, I've been driving this train. Years in this lane, there's no stopping this flame. 'Cause I came to the game and I changed it to play how I like, rearranged it to my
snow అసలు ఎన్ని ఇంచెస్ పడిందా అని చెప్పి చూడ్డానికి చూస్తే ఆల్మోస్ట్ 3 ఇంచెస్ వరకు పడిందనమాట. ఎలాగో చేస్తున్నాం కదా అని ఒక లవ్ సింబల్ డ్రా చేద్దాం అనుకున్నాం, చేత్తో తీద్దాం అంటే రావట్లేదు. ఆయన అప్పటికే బాగా చల్లగా ఉంది. ఇది మా ఇంటి దగ్గర నీట్గా ఉంది, ముగ్గేస్తే బాగుంటుంది అన్నట్టు ఒక చిన్న కర్రపుల్ల తీసుకుని ఇంక ముగ్గేస్తున్నాను అనమాట. భలే బాగా అనిపించింది నాకు.
Ice in my veins, I've been driving this train. Years in this lane, there's no stopping this flame. 'Cause I came to the game and I changed it to play how I like, rearranged it to my own domain. Yeah, I got what it takes, made lots of mistakes, taking shots, skipping breaks, feeling lost, feeling great, popping off, singing straight, never stopped, never changed. All the squad here to play, and I've got something to say, yeah.
అసలైన బ్యాడ్ లక్ ఇది. మొక్కలు కొన్ని బయట వదిలేసాను. ఆ మొక్కలు అసలు ఎట్లా అయిపోయినాయో, ఇవి అసలు ఆకుల్లానే లేవు, జస్ట్ పేపర్ లాగా అయిపోయినాయి అనమాట, బాగా డ్రై అయిపోయి. అందులో ఇంకొక మొక్క అయితే మొత్తం వెట్టుగా అయిపోయింది. మిగిలిన కొన్ని మొక్కలు అయితే ఆల్రెడీ ఎండిపోయాయి అన్నమాట. కొన్ని మొక్కలు లోపల పెట్టేశాను, ఇండోర్ ప్లాంట్స్. ఇది బచ్చలి కూర. బచ్చలి కూర ఆకు అయితే మొత్తం వాటర్ పట్టేసి ఉంటుంది చూసారా, అట్లా అయిపోయింది, పాడైపోయినట్టే. ఇవి చూడండి ఎట్లా అయిపోయాయో. అలోవెరా ప్లాంట్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి, అన్ని మొక్కలు పాడైపోయాయి, ఫుల్గా వాటర్ పట్టేశాయి. ఏదైనా వీటిని మళ్ళీ బతికించవచ్చు అని ఏదైనా చిట్కా తెలిస్తే నాకు షేర్ చేయండి.
బయట క్లైమేట్ ఇలా ఉన్నప్పుడు విడిగా కర్రీస్ చేసుకుంటే అసలు తినాలనిపించదు. సో అందుకని పుదీనా రైస్ డిన్నర్ కని ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఆయిల్లో హోల్ గరం మసాలా నేను చూపిస్తున్నవన్నీ వేసుకోవాలి. ఇందులో ఈ రాతి పువ్వు అంటారు కదా, అది వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. జీరా, బిర్యానీ పువ్వు, బిర్యానీ ఆకు, 2 యాలకులు తీసుకుని బాగా వేగిన తర్వాత ఇందులోకి కొంచెం ఆనియన్ వేసుకోవాలన్నమాట. ఆనియన్ కూడా మంచి రెడ్ కలర్గా వేగితే చాలా టేస్ట్ వస్తుంది. అల్లం వెల్లుల్లి 2 నా దగ్గర డ్రై ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. ఆ 2 వేసి నేను ఫ్రై చేస్తున్నాను. ఇందులోకి నేను ఒక ఫుల్ ఆలు, ఒక క్యారెట్, ఒక 2 టమాటోస్ చిన్న చిన్నగా చాప్ చేసి యాడ్ చేశాను. ఇందులోనే హ్యాండ్ ఫుల్ ఆఫ్ కాజు కూడా యాడ్ చేశాను. పుదీనా గ్రేవీ కోసం ఒక హ్యాండ్ ఫుల్ ఆఫ్ పుదీనా, హ్యాండ్ ఫుల్ ఆఫ్ కొత్తిమీర, 5 పచ్చిమిర్చి, ఒక ఇంచు చెక్క, 5-6 వెల్లుల్లి రెబ్బలు, 2 ఇంచుల అల్లం, ఇవన్నీ గ్రైండ్ చేసేసుకుని ఈ గ్రైండ్ చేసిన మిశ్రమాన్ని కూడా మొత్తం కుక్కర్లో యాడ్ చేసి మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ రైస్ తీసుకున్నాను, అందుకని చెప్పి ఒక కప్పుకి 2 కప్పుల వాటర్ వేసుకోవాలి. అండ్ ఈ వాటర్లోనే సాల్ట్, ధనియా, జీరా పౌడరు, కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుని కారం ఇప్పుడే టేస్ట్ చేసుకోవాలి. ఒక హాఫ్ లెమన్ పిండితే పుదీనా రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ కూడా వేసేసి 3 విజిల్స్లో దింపేశారు అంటే మంచి పుదీనా రైస్ చాలా బాగా రెడీ అయిపోయి ఉంటుంది. రైస్ మొత్తాన్ని ఒకసారి కలిపి మీరు కనుక సర్వ్ చేశారు అంటే ఒక మంచి ఫ్లేవర్ఫుల్ పుదీనా రైస్ అయితే ఎంజాయ్ చేయొచ్చు. పుదీనా రైస్లోకి కాంబినేషన్గా పెరుగు చట్నీ చేశాను. పెరుగులో కొంచెం సాల్ట్, జీరా పౌడర్ యాడ్ చేసుకుంటే బాగా టేస్ట్ ఉంటుంది. ఆనియన్స్ కూడా యాడ్ చేశాను, చాలా టేస్టీగా ఉంది. మార్నింగ్ నుంచి కూడా మంచులో తిరిగాం కదా, ఏదైనా జలుబు దగ్గు చేసినా కానీ, అండ్ ఇది కొంచెం ఒక హోమ్ రెమెడీలా ఉంటుందన్నమాట. ఈ వీడియో నేను ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe to our channel. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. Thank you. Bye bye.